నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. విజయనగరం తిరుమల మెడికవర్ హాస్పిటల్లో డాక్టర్ దుర్గా సాయి కుమార్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. సుమారు మూడు వేల ఐదు వందల రూపాయల విలువ చేసే ఉచిత టెస్టుల కోసం అరవై మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈ వైద్య శిబిరంలో ఎల్ఎఫ్టి మరియు uric acid test, B P, sugar, E C G టెస్టులను ఉచితంగా చేశారు. రిజల్ట్ బట్టి రోగి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ మందులు వాడాలి అని డాక్టర్ దుర్గా సాయి కుమార్ తెలిపారు.
నా పేరు doctor Durga Sai Kumar, consultant gastroenterologist and hepatologist, working as a full time consultant in Tirumala Medicover, Vizianagaram. ఈరోజు మే ఫిఫ్టీన్త్న మన తిరుమల మెడికవర్ హాస్పిటల్లో L F T and uric acid test ఫ్రీగా చేయబడుతుంది. అసలు ఈ ఎల్ఎఫ్టి టెస్ట్ ఎందుకు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, సో ఉపయోగం ఏంటి ఎల్ఎఫ్టి చేసుకోవడం వల్ల? ఈరోజు మన India diabetic capital of world అంటున్నారు. డయాబెటిక్ క్యాపిటల్ అంటే చాలామంది డయాబెటీస్ పేషెంట్స్తో ఉంటున్నారు. ఒకప్పుడు మద్యం తాగడం వల్లే లివర్ పాడయ్యేది. ఈ మధ్య షుగర్ ఎక్కువ కాలం ఉన్న వల్ల కూడా లివర్ ప్రాబ్లం రావడం, ఫ్యాటీ లివర్ రావడం ఇవన్నీ అవుతున్నాయన్నమాట. దానివల్ల ప్రజల్లో మనం లివర్ పాడైపోయక ముందే కంటే కూడా ముందుగానే టెస్ట్ చేసుకుంటే, దాన్ని కనుక్కొని తగి మందులు వాడితే మనం లివర్ ఫెయిల్యూర్ వెళ్ళకుండా చూడొచ్చు. సో దానికోసం ఎల్ఎఫ్టి అనే ఒక టెస్ట్ ఈరోజు మనం ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాం. ఇది ముఖ్యంగా షుగర్ పేషెంట్స్, ఆల్కహాల్ అధికంగా తీసుకునే patients, hepatitis B, hepatitis C అనే ఒక వైరస్ సోకిన కొన్ని కొందరు ఉంటారు, వాళ్ళకి ఈ టెస్ట్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. వీటిల్లో ఏమైనా అబ్నార్మాలిటీ ఉంటే మనం ముందుగానే పసిగట్టి వాటి తగ్గ మందులు ఇస్తే వాళ్ళ లివర్ పాడవకుండా ముందుగానే కాపాడుకోవచ్చు అనమాట. ఈ ఎల్ఎఫ్టి టెస్ట్ చేయించుకుంటే మనం ముందుగానే కనిపెట్టవచ్చు అనమాట. రెండవది, ఈరోజు యూరిక్ యాసిడ్ అనే ఒక టెస్ట్ కూడా మనం తిరుమల మెడికవర్లో ఫ్రీగా చేస్తున్నాం అనమాట. అసలు యూరిక్ యాసిడ్ అంటే ఏంటి అంటే, యూరిక్ యాసిడ్ నైట్రోజన్తో ఉండే ఒక కాంపౌండ్ యూరిక్ యాసిడ్ అనమాట. అది మన బాడీ ప్రొడ్యూస్ చేసుకుంటుంది. కిడ్నీలు హెల్తీగా ఉన్నంత వరకు కూడా ఆ యూరిక్ యాసిడ్ ఇంబ్యాలెన్స్ అవ్వదు బాడీలో, యూ కిడ్నీలు పని చూసుకుంటే. కానీ ఎప్పుడైతే కిడ్నీలో ఇంబ్యాలెన్స్ ఉన్నా కానీ మన డైట్లో తేడాగా ఉంటే యూరిక్ యాసిడ్ అధికమయ్యి బాడీలో జాయింట్ పెయిన్స్ రావడం, రాళ్ళు ఏర్పడడం బాడీలో, ఇవ్ కిడ్నీస్లో ముఖ్యంగా ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటాయన్నమాట. సో చాలామంది నొప్పులు రాగానే నొప్పి మాత్రలు వేసేసుకొని మేనేజ్ చేస్తుంటారు. కానీ ఒకసారి యూరిక్ యాసిడ్ ఎలా ఉందో ఒకసారి పరీక్షించుకోవడం చాలా ముఖ్యమైనది అనమాట. ఇది దీర్ఘకాలంగా యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంటే చాలా ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సో అందుకే వీలైనంత తొందరగా వచ్చి యూరిక్ యాసిడ్ టెస్ట్ చేయించుకుంటే మంచిదన్నమాట. ఒకవేళ ఎక్కువగా ఉంటే దాన్ని తగు జాగ్రత్తలు, మందులు మీకు ఇస్తామన్నమాట. సో మీరు అధికంగా నొప్పి మాత్రలు వాడి ఇబ్బంది పడే బదులు ఒక్కసారి యూరిక్ యాసిడ్ టెస్ట్ చేయించుకుంటే మీ ప్రాబ్లం బయట తెలుస్తుంది అనమాట.